వరుసగా ఏపీలో సోషల్ మీడియాకి సంబంధించి గతంలో ఎవరైతే అడ్డు అదుపు లేకుండా మాట్లాడారో వాళ్ళందరినీ కూడా వరుసగా అరెస్టులు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన ఒక మాజీ మంత్రి అయితే వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఈయన ఈ సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన మెయిన్గా శ్రీరెడ్డి కానీ, బోరుగడ్డ అనిల్ కుమారే కానీ, లేదంటే వర్ర రవీందర్ రెడ్డి కానీ, వీళ్ళ ముగ్గురిని గురించి అసలు ఏమన్నారు ఏంటి అనేది మనం అయితే తెలుసుకుందాం. ఆ తర్వాత ఆ మంత్రి ఎవరు ఏంటి అనేది మీకే చాలా క్లియర్గా అర్థమవుద్ది. ముందుగా ఆయన ఏం మాట్లాడారు అనేది మనం అయితే ఒకసారి ఆ ఆడియో విందాం.
ఎప్పుడన్నా శ్రీరెడ్డి ఎవరండి? ఎవరండి శ్రీరెడ్డి అసలు? ఆవిడ చెప్పడం ఏంటండి? నాకు తెలియక అడుగుతాను. వాళ్ళు చెప్పడం ఏంటి? మా పార్టీ సభ్యత్వం ఉందా? ఎవరు ఖండించడం ఏంటి? అసలు మా పార్టీకి సంబంధం లేదు, మేము ఎందుకు ఖండించాలి? మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాను. ఆ రోజు వాడుకుని చెప్పేవాడిని నేను. మా పార్టీకి సంబంధం ఏంటి అసలు? అవన్నీ ఏది పడుతుంది ఎవరు పడితే అది మాట్లాడితే మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. దేనికి పడితే దానికి మేము సమాధానం చెప్పాల్సినటువంటి పని లేదు. బోరుగడ్డ అనిల్ కుమార్ అనేవాడు మా పార్టీకి ఏం సంబంధం అండి అసలు? ఎవరు చేసినా చెప్తున్నాను నేను, ఎవరు చేసినా ఈరోజు నేను నా ఫోన్లో కొన్ని ఉన్నాయి, నేను చూపిస్తే బాగోదు. మరి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. నీకు పర్సనల్ చూపిస్తాను, నువ్వు ఈటీవీలో వేస్తావా? లేకపోతే మన ఆర్కేకి చూపిస్తాను, మన ఏబిఎన్లో వేస్తాడా? అసలు వేయలేవు, అవి కూడా వేయలేవు నువ్వు. చెప్తున్నాను నేను చెప్పేది ఏంటంటే, ఇందులో ఒక శృతి మించి అసభ్య పదజాలంతో కానీ లేదా మార్పుడు ఫొటోస్తో కానీ ఎవరు చేసినా తప్పే. అది మా పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ, కానీ చట్టం ముందు అందరూ సమానం అనేటువంటిది నేను అడిగేది.
గుడివాడ అమర్నాథ్ గారు, మన మాజీ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, అదే గుడ్డు మంత్రి అని అంటారు కదా, చాలా వరకు కూడా గుడ్డు పొదుగుతుందని చెప్పి ఒక్క డైలాగ్ చెప్పి ఫేమస్ అయ్యారు ఆయన. ఆయన ఏం చెప్తున్నారంటే, శ్రీరెడ్డి ఎవరు, బోరుగడ్డ అనిల్ కుమార్ ఎవరు, వాళ్ళకి మాకు మా పార్టీకి సంబంధం ఏంటి, వాళ్ళకి అసలు మా పార్టీలో సభ్యత్వం ఉందా అని చెప్పి ఈయన అడుగుతున్నారు. మీడియా సమావేశం వేదికగా విలేకరులు అడిగిన ప్రశ్నలకి ఈయన సమాధానం ఏంటంటే, శ్రీరెడ్డికి కానీ ఇటు బోరుగడ్డ అనిల్ కుమార్ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం లేదు, కనీసం మా పార్టీలో వాళ్ళకి సభ్యత్వం కూడా లేదు అని చెప్పి చెప్తున్నారు. మరి ఏ సభ్యత్వం లేనప్పుడు, వాళ్ళకి మీకు ఏ సంబంధం లేనప్పుడు, మీ పార్టీకి సంబంధం లేనప్పుడు, మరి మీ పార్టీకి సంబంధించి ప్రచారాలు చేస్తున్నారు, మీ పార్టీ పేరు పెట్టుకొని ఎదుటి పార్టీల మీద, అంటే ఇప్పుడున్న కూటమి పార్టీల మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోరుకు అడ్డు అదుపు లేకుండా మీడియా సమావేశం వేదికగా చాలా దారుణంగా మాట్లాడారు. ఏకంగా శ్రీరెడ్డి చాలా పచ్చి బూతులు మాట్లాడారు. ఇటు బోరుగడ్డ అనిల్ కుమార్ చూసుకుంటే pawan kalyan చంపేస్తాను, pawan kalyan పిల్లల్ని పిల్లల్ని రేపులు చేస్తానని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. మరి ఆ రోజు ఎందుకు గుర్తు రాలేదు? ఇప్పుడు ఈయన మాటల్లో మెయిన్గా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇప్పుడు ఈయన మాటల్లో ఒక పాయింట్ అనేది చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. అదేంటి అని అంటే, చట్టం ముందు ఎవరైనా సమానమే, ఎవరు తప్పు చేసినా ఖండించాలి. మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి నేను ఖండిస్తున్నాను, మీరు గతంలో అడిగినా నేను ఖండించేవాడిని అనేటట్టు ఆయన చెప్తున్నారు. గతంలో అడిగినా అడగకపోయినా కానీ మీరు ఖండించాలి కదా. మీరు అధికార పక్షంలో ఉండి మీ పార్టీ పేరు పెట్టుకొని మీ పార్టీ పేరు మీద నుంచి ఎదుటి వ్యక్తుల్ని దూషించడం కానీ, తప్పుగా మాట్లాడడం కానీ, తప్పుగా ప్రవర్తించడం కానీ చేస్తున్నారు. మరి ఇంత దారుణంగా వ్యవహరించినప్పుడు ఆ రోజు ఎందుకు ఖండించలేదు అంటే, ఆ రోజు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి, మీకు వాళ్ళు డబ్బా కొడుతున్నారు కాబట్టి, మీకు బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మీ అకౌంట్లో నుండి డబ్బులు ఇచ్చి వాళ్ళ ప్రోత్సహించి వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ చూశారు. ఈరోజు మీకు అధికారం పోయింది, మీకు పబ్లిసిటీ అవసరం లేదు. పైగా వాళ్ళు చేసిన గతంలో తప్పులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీ మీద నిందపడుతుంది, వాటి వల్ల మీ పేరు పోతుంది. అందుకు ఈరోజు మీరేం మాట్లాడుతున్నారు? వాళ్ళకి మాకు సంబంధం లేదు, వాళ్ళు అసలు మా పార్టీ కార్యకర్తలే కాదు, మా పార్టీలో సభ్యత్వం ఉందా అని చెప్పి అడుగుతున్నారు. మరి ఏదీ లేనప్పుడు వాళ్ళకి మీరు ఎందుకు డబ్బులు కొడుతున్నారు చెప్పండి? గత 5 ఏళ్ళు కూడా వాళ్ళని మీరు ఎంకరేజ్ చేశారు కదా. పైగా మీ party social media head office నుంచి వాళ్ళకి ఎందుకు పోస్టులు షేర్ చేశారు? వాళ్ళు మీరు షేర్ చేసిన పోస్టులు వాళ్ళు ఎందుకు మళ్ళీ అందరికీ షేర్ చేయడాలు, అందరి గురించి మాట్లాడాలు, లేదంటే వాళ్ళు తీసిన వీడియోలు మీ హెడ్ ఆఫీస్లో ఎడిటింగ్ చేసి మీరెందుకు పబ్లిష్ చేశారు? ఇవన్నీ కూడా ఇంటర్నల్గా మీకు మీకు లింకులు ఉన్నవే. ఈరోజు మీడియా వేదికగా ఎవరైనా ఏదైనా ప్రశ్న అడిగితే వాళ్ళకి మీకు సమాధానం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. మరి ఏ సమాధానం మరి వాళ్ళకి మీకు ఏ సంబంధం లేనప్పుడు గతంలో వాళ్ళు చేసిన ప్రచారాలను మీరు ఎందుకు అడ్డుకోలేదు? వాళ్ళకి మీకు ఏ సంబంధం లేనప్పుడు వాళ్ళు గతంలో చేసిన ఏవైతే ప్రచారాలు ఉన్నాయో వాటిని మీరు ఎందుకు అడ్డుకోలేదు? పైగా మీరు వాళ్ళతో కొన్ని సందర్భాల్లో ఫోన్లు కూడా మాట్లాడడం జరిగింది మీ నాయకులందరూ. పైగా ఇప్పుడు మీరు మాట్లాడేది ఎలా ఉందనంటే, ఏరు దాటిన తర్వాత తెప్ప అవతల గెంటేసినట్టు వాళ్ళతో అవసరం ఉన్నంత వరకు కూడా మన వాళ్ళని చెప్పి కలుపుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ అవసరాలు చూశారు. ఈరోజు వాళ్ళతో మీకు అవసరాలు అయిపోయినాయి, వాళ్ళతో మీకు పని లేదు కాబట్టి వాళ్ళకి మీకు సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. ఇకనైనా సరే ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళందరూ కూడా చాలా బుద్ధి తెచ్చుకొని పెడితే మంచిది. ఎందుకంటే మీ అవసరం ఉన్నంత వరకే రాజకీయ నాయకులు మిమ్మల్ని ఉపయోగించుకుంటారు, రాజకీయ పార్టీలు మిమ్మల్ని ఉపయోగించుకుంటాయి. మీ అవసరం లేదు, మీరు వాళ్ళకి ఎందుకు ఉపయోగపడరు అని తెలిసినప్పుడు మిమ్మల్ని ఒక చిత్తు పేపర్ కింద తీసి పడేస్తారు. ఎగ్జాంపుల్గా ఈరోజు గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, ఇటు శ్రీరెడ్డి కానీ, ఇటు బోరుగడ్డ అనిలే కానీ, అటు వర్రా రవీందర్ రెడ్డి కానీ, వీళ్ళ ముగ్గురు విషయంలో ఆయన చెప్పిన క్లారిటీ అది. వాళ్ళకి పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళకి పార్టీకి సభ్యత్వం కూడా లేదన్నట్లు మాట్లాడారు. గతంలో మీకు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడిచ్చి ఈరోజు మీరు జైలు పాలు అవడానికి కారణం మీకు వెనకాల అప్పుడు వెనకాల వెన్నుదన్నుగా నిలిచింది వాళ్ళు. ఈరోజు వాళ్లే చేతులు ఎత్తేసారంటే అర్థం చేసుకోండి. ఎవరైనా కానీ, వాళ్ళనే కాదు ఎవరైనా కానీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకొని పెడితే మంచిది. ఈరోజు ఇంత దారుణంగా సోషల్ మీడియాలో ఇంత విచ్చలవిడిగా ఇంత దారుణంగా తయారయ్యారంటే కారణం వాళ్ళు డబ్బులు ఇస్తున్నారనో లేకపోతే ఇంకోటో ఇంకోటో అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టి ఈరోజు మీ కుటుంబాలకు మీరు దూరం అయ్యి ఇంత దరిద్రమైన స్థితికి తెచ్చుకొని ఈరోజు జైలు పాలయ్యారు.
ఇదే ఆలోచించడం, అప్పుడు మీరు ఆలోచించి అప్పుడు వదిలేయండి, నా తప్పు అయిపోయింది సారీ అనేటట్టు అప్పుడే మీరు కామ్ అయిపోయి ఉంటే ఈరోజు మీకు ఈ పరిస్థితి పట్టేది కాదు. ఈరోజు గుడివాడ అమర్నాథ్ గారికి మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకును ఎవరైతే ఈ పేటీఎం కార్యకర్తలు ఎవరైతే ఇప్పుడు జరిగిన వరుస అరెస్టులు ఉన్నాయో, మెయిన్గా వర్ర రవీందర్ రెడ్డి కానీ, బోరుగడ్డ అనిలే కానీ, లేదనంటే శ్రీరెడ్డి కానీ, పోసానే కానీ, ఆర్జీవీ కానీ, లేకపోతే ఈటూరి రవికుమార్ కానీ, సౌమ్యారెడ్డి కానీ, ఇలా ఎవరైతే వీళ్ళని అరెస్ట్ చేశారో వీళ్ళందరికీ పార్టీకి సంబంధం లేదంట. వీళ్ళందరికీ పార్టీకి సంబంధం లేనప్పుడు మరి ఎందుకు వాళ్ళ అకౌంట్లో పేటీఎం కింద డబ్బులు వేశారు అనేది ఇప్పుడు వరకు కూడా ఎవరికి కూడా బుర్రలో కనీసం ఆలోచన రావట్లా, ఆలోచించలేకపోతున్నారు. ఎందుకనంటే గత 5 ఏళ్ళు మీరే వాళ్ళని పెంచి పోషించారు, ఈరోజు అరెస్టులు జరిగినాయని చెప్పి తిరిగిపోతున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోలేకపోతున్నారు. ఏదేమైనా కానీ సోషల్ మీడియా పరంగా తప్పు చేసింది మెయిన్గా ఎవరైతే ఇప్పుడు అరెస్టులు జరిగినాయో వీళ్ళందరూ కారణం. ఎక్కడండి అయినా సరే ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం అనేది, ఎక్కడండి అయినా కానీ ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడమే కానీ, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, మానసికంగా హింసించేటట్టు ఇలాంటి అసభ్యకరమైన పోస్టులు పెట్టడం అనేది 100కి 100% తప్పు. ఖచ్చితంగా అలాంటివి చేయకండి. చేసి అనవసరంగా మీరు ఇలా జైలు పాలవడాలు, మీ జీవితాలు నాశనం చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. దానికి ఎగ్జాంపుల్ ఇలా నాయకులు మీకు వెన్నుపోటు పొడుస్తారు. ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటలు చాలా క్లియర్గా వినే ఉంటారు కదా మీరు అందరూ, చాలా క్లియర్గా అర్థం చేసుకోండి. అది ఇలా నాయకులు వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత మీకు వెన్నుపోటు పడతారు, వాళ్ళు బాగానే ఉంటారు, మీరే నాశనం అయిపోయేది, గుర్తుపెట్టుకోండి.